సైజ్ ఎట్లా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు. కొట్టడం వల్ల మందు అనేది వాటిని చెట్టుకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి అన్ని అన్ని విధాలుగా బాగుంటుంది.
ఇప్పుడు అంతకుముందు మీకు APSA ఆ!
అంతకుముందుకు ఇంత నాణ్యత లేదు.
అదే అంటే అంతకుముందు
APSA వాడక ముందుకు ఇంత నాణ్యత లేదు.
మొగ్గ సైజ్ అనేది పెరిగింది.
ఆ సైజు అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఆ! అదే అంతకుముందేమో చిన్నగొచ్చేయేమో మొగ్గలు.
అవును.
అంటే APSA కొట్టకముందు ఆహ్, మొగ్గ చిన్నగా ఉండేదా?
అవును మేడం.
పూత గూడా కొంచెం మొగ్గేయడం గానీ అట్లా.
ఆ! అవునవును.
ఇప్పుడు APSA కొట్టడం వల్ల మీకేంటంటే ఆహ్, సైజు పెరిగింది, పువ్వు సైజు పెరిగింది, మొగ్గ సైజు పెరిగింది.
ఆ!
ఆహ్, దిగుబడి గూడా ఎక్కువ పెరిగింది.
అవును మేడం.
అంతకుముందు ఎంతొచ్చేది మీకు ఇది కొట్టకున్నప్పుడు?
ఇంత ఇది ఇది మేడం డైలీ ఒక ఇంతకుముందుకు టెన్ ట్వంటీ కేజీస్ వచ్చేటివి.
APSA వాడనప్పుడు?
ఇప్పుడు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ కేజీస్ అవుతున్నాయి.
ఆహా! ఫిఫ్టీ కేజెస్ వరకు పోయింది.
అలా. ఆ, పోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే వీటికి ఈ శుభకార్యాలు ఉంటే వీటికి ధర ఉంటుంది మేడం.
ఆహా!
లేని రోజులలో ధర ఉండదు.
హ్మ్.
ఆంధ్ర ప్రాంతంలో అయితే వీటికి తప్పకుండా ధర ఉంటుంది. అక్కడ మల్లెపూలు విపరీతంగా వాడతారు కాబట్టి.
హ్మ్. అవునవును. అవునవును.
ఇక్కడ తెలంగాణలో వాడరు కాబట్టి శుభకార్యాలు ఉన్నప్పుడే వీటికి ధర.
హ్మ్.
Okay
కాకపోతే మీకు దిగుబడనేది మాత్రం అతిగానే వచ్చింది.
ఆ, ఇక కూలి కూలు వాళ్ళ కూలు మేము వాళ్ళ కూలీల ఖర్చులన్నా వెళ్తాయి.
హ్మ్. అదే.
okay thank you Gnaneshwar గారు. Thank you thank you very much.
Okay, thank you sir. Sir.